మరో breaking news చూస్తున్నాం. Hyderabad లో swine Flu కలకలం రేపింది. సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతోన్న ఐదుగురికి swine Flu ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారు. మరో ఐదుగురికి కూడా ప్రత్యేక వార్డులో చికిత్స అందిస్తున్నారు. దీంతో గాంధీ ఆసుపత్రి రోగులతో పాటు నగరవాసులు ఆందోళన చెందుతున్నారు. ఇక అదనపు సమాచారం మా రిపోర్టర్ సతీష్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సతీష్, ఈ ఐదుగురికి swine Flu సోకడం ఒకేసారి అసలు ఎలా జరిగింది? వైద్యులు ఏం చెబుతూ ఉన్నారు?
ఎస్ రమణబాబు, సీజన్ చేంజ్ అవుతుంది, చలికాలం పోయింది కదా, ఇక ఎలాంటి ఇబ్బంది లేదు, swine Flu లాంటి ప్రాణాంతక వ్యాధులు ఇక రావు అనుకున్న అనుకుంటున్నటువంటి ఈ సమయంలోనే మరొక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. గాంధీ ఆసుపత్రి పరిధిలో దాదాపు ఐదుగురికి swine Flu లక్షణాలు ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. దీంట్లో ఇద్దరికి swine flu H one N one virus ఉన్నట్టుగా కూడా పరీక్షల ద్వారా కూడా తేలింది. మరొక ఐదుగురికి ఈ లక్షణాలతో వాళ్ళందరి రిపోర్ట్లను కూడా టెస్ట్ కోసం పంపించడం జరిగింది. ప్రస్తుతం చలికాలం నుంచి వేసవి కాలంలోకి వస్తున్నటువంటి ఈ సమయంలో వెదర్ చేంజెస్ కనిపిస్తున్నాయి. ఇదే సమయంలో కొంత వచ్చేటటువంటి వైరస్ కూడా చలిగాలులు, తెల్లవారుజామున వచ్చేటటువంటి చలిగాలులు కొంత తీవ్రమైన చలిగాలులు ఉన్నాయి. కాబట్టి ఈ చలిగాలుల తీవ్రతకు పీల్చే గాలితో ఈ swine Flu వస్తుంది, ఈ వైరస్ వస్తుందని చెప్తున్నారు. దీని ద్వారా మొత్తం దాదాపు గాంధీ ఆసుపత్రియే కాకుండా Hyderabad లో ఉన్నటువంటి చాలా ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఈ లక్షణాలతో చికిత్సలు చేయించుకుంటున్నారు. అయితే డాక్టర్లు చెప్తున్నటువంటి దాని ప్రకారం ముందు జాగ్రత్తగానే swine Flu లక్షణాలు ఉన్నటువంటి సమయంలో, అంటే కొంత ముక్కు కారడం కావచ్చు, గొంతు నొప్పి ఉండడం, జ్వరం రావడం లాంటి లక్షణాలు ఉన్నటువంటి సమయంలో ఖచ్చితంగా డాక్టర్ ను సంప్రదించాలి. అదేవిధంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎక్కడ కూడా దీనికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి వార్డులు ఏర్పాటు చేయలేదు కాబట్టి గాంధీ ఆసుపత్రిలో ప్రత్యేకమైనటువంటి వార్డుని, ఐసీయూని ఏర్పాటు చేశారు. అక్కడికి తీసుకురావాలని చెప్తున్నారు. మొత్తంగా చూస్తే మాత్రం చాలా దాదాపు పదుల సంఖ్యలో స్వైన్ ఫ్లూతో ఇబ్బంది పడేవారు ముఖ్యంగా Hyderabad లో ఉన్నారని చెప్పుకోవచ్చు Ramanababu.
Okay Satish, thank you.